కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడి ఈ రోజుకి రెండు వందల ఇరవై మూడు రోజుల పైన, నెలల పైన అయినప్పటికీ ఇంతవరకు వారు హామీలు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఒక పెన్షను, తూతు మంత్రంగా ఒక ఉచిత గ్యాస్ సిలిండర్ తప్ప మిగతాది ఏం చేయలేదనే ఉద్దేశంతో వారికి తిరిగి గుర్తు చేయాలనే ఉద్దేశంతో మేము తాళీ బజావో కార్యక్రమం కింద ఈ కలెక్టరేట్ ఎదుట పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా ఉద్దేశం ఒకటే, వారు ఏ ఉద్దేశంతో అయితే ప్రజలు ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి నాయకత్వం అని చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రజలు పట్టం కట్టబెట్టినారో ఆ ఉద్దేశం నెరవేరాలా, వాళ్ళు వారు చెప్పినటువంటి పథకాలు తప్పకుండా నెరవేర్చి ప్రజలందరి క్షేమం కోసం చూడాలనే ఉద్దేశంతో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈ రకంగా వారికి గుర్తు చేయడానికి ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. కాబట్టి ఒకసారి చంద్రబాబు నాయుడు గారు తిరిగి గుర్తు తెచ్చుకొని చెప్తానని మాట చేస్తానని మాట ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ వెంటనే అమలు చేయాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా రైతన్నలకు సంబంధించి సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామన్నారు, అది ఇంతవరకు ఇవ్వలేదు. తర్వాత నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్ కల్పిస్తామన్నారు. తర్వాత ప్రతి ఆడపిల్ల కుటుంబంలో పదహైదు వేల రూపాయలు ఇస్తామన్నారు. తర్వాత చదువుకునే వాళ్ళకి పదహైదు వేల రూపాయలు, ప్రతి ఒక్కటి ఒక్కటి కూడా ఉచిత బస్సు సౌకర్యం. అది ఇప్పుడు పక్కన కాంగ్రెస్ ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణ, తర్వాత కర్ణాటకలో ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఉంది. అది వెంటనే ఇక్కడ కల్పించాలని మేము గతంలో కూడా మేము మేము అడగడం జరిగింది. కాబట్టి మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాం, తప్పకుండా అది వెంటనే అమలు చేయాలని మేము కోరుకుంటా ఉన్నాం. ప్రజాక్షేమం కోసము ఈ మేము పాటుపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి గుర్తు చేస్తూ చేస్తూ ఉన్నాం. మేము తప్పకుండా ప్రజాక్షేమం కోసము మా పార్టీ పోరాడుతూనే ఉంటుంది. ఆ తర్వాత మా ప్రభుత్వం అధికారంలోకి ఒక వచ్చిన వెంటనే మేము స్పెషల్ స్టేటస్ ఇస్తాము, తర్వాత రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పిస్తాము, కావాల్సిన ఫండ్స్ ఇస్తామని మా నాయకులు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు కూడా తెలపడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు ఆ, సూపర్ సిక్స్ పథకాలను ఖచ్చితంగా అమలు చేస్తామంటే ప్రజలు ఎవరు నమ్మలేదు. అయినప్పటికీ ఒక ఛాన్స్ ఇద్దామనేసి ఉద్దేశంతో ఇస్తే దాన్ని ఈరోజు సూపర్ ఫ్లాప్ చేయడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు అంటారు, ఎలక్షన్ తర్వాత చూస్తా ఉంటే భయం వేస్తుందనే క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏమయ్యా, ఎలక్షన్ తర్వాత చూస్తే భయం వేస్తుంది నీకు, ఎలక్షన్ ముందు చూస్తే అది భయం లేదా? ఎలక్షన్ ముందుకు తర్వాతకి ఏం తేడా? ముందు వచ్చేసి నువ్వు అన్నావు అదే బడ్జెట్ ఉండింది, ఫైనాన్షియల్గా అదే కండిషన్లో ఉండింది ఆంధ్రప్రదేశ్, అప్పుడైతే ఖచ్చితంగా సూపర్ సిక్స్ అమలు చేస్తామన్నావు. ఎలక్షన్ అయిపోతా నేను ఏమంటున్నావు? బడ్జెట్ చూస్తా ఉంటే, ఫైనాన్షియల్ కండిషన్ చూస్తా ఉంటే ఆంధ్రప్రదేశ్ది చాలా క్రిటికల్గా ఉంది, మేము చేయలేమంటున్నావు. అంటే ఇది కేవలము ప్రజలకు మోసం చేయడం కాకుండా ఇంకేంటి అని అడుగుతున్నాం. కడపలో పవర్ఫుల్ లీడర్స్ ఉన్నారు. విజయజ్యోతి మేడం గారు, విజయజ్యోతి అమ్మ గారు చాలా పవర్ఫుల్. అదేవిధంగా తులసిరెడ్డి సార్ గారు ఉన్నారు. మన ఆంధ్రాకు ఐరన్ లేడీ మనకు షర్మిలమ్మ గారు ఉన్నారు. వీరి ఆధ్వర్యంలో ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఎప్పటి వరకైతే ఈ పథకాలను అమలు చేయదో మేము పోరాడుతూనే ఉంటాము. ఖచ్చితంగా పోరాడి దాన్ని సాధిస్తాము. ఈ ఈ సూపర్ సిక్స్ అమలు కావాలని మేము పోరాడతాము. ఇదేదైతే ఉందో వైసీపీ పోరాడదు, ఎందుకంటే లోపల అది కూడా బీజేపీతో ఉంది కాబట్టి అది పోరాడదు. పోరాడాలంటే ప్రజలకు ఎవరైనా దిక్కున్నారంటే, ప్రజల పక్షం ఎవరైనా ఉన్నారంటే అది కేవలము కాంగ్రెస్ పార్టీనే. షర్మిలమ్మ గారే, జ్యోతి మేడం గారే, తులసిరెడ్డి, ఇంకా ఇక్కడ ఉండే లీడర్స్ మాత్రమే మేము పోరాడతాం. దానికోసం ఎంత తెగినా మేము తెగిస్తాం. Thank you.
రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ రోజు మేము కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి సంతకము రైతులకు రుణమాఫీ, కరెంటు ఫ్రీ, తర్వాత బ్యాంకులో ఉన్న బాకీలు అన్నీ ఆయన మాట ఇచ్చిన ప్రకారం చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వందల హామీలు ఇచ్చారు, కానీ ఏ ఒక్క హామీ కూడా పూర్తి చేయలేదు. అందుకు చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతికి పగ్గాలు ఇచ్చారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ కూడా ప్రజలకు ఏమీ చేయలేదు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీకి పట్టం కట్టారు. కానీ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని చెప్పి ఆ రోజుల్లో చెప్పి ప్రజలను మోసం చేసి గద్ద మీద కూర్చున్నారు. కానీ కూర్చున్న తర్వాత కడపకు వచ్చిన ఫ్యాక్టరీలు కూడా కడప జిల్లా నుంచి తీసేసి ఆయన సొంత జిల్లాకు వేసుకోవడం జరిగింది. అలాగే ఈ స్టీల్ ఫ్యాక్టరీ చూస్తున్నాం మనము, ఎంతోమంది వచ్చారు, స్టోన్లు పెట్టుకుంటా పోయారు. కానీ కడప జిల్లా కాదు, ఆంధ్రప్రదేశ్ బాగా పడాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రావాలా, కుల మతాలకు అతీతంగా కడపలో ఉండాలంటే కూడా కాంగ్రెస్ పార్టీ రావాలా. ఈ సూపర్ సిక్స్ ప్రోగ్రాం, ఈ సూపర్ సిక్స్ ఆయన ఇచ్చిన వాగ్దానము ఫెయిల్ అయింది కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది కానీ రెండు వేల ఇరవై ఏడులోనే వస్తుందో అర్థం కాలేదు. ఇంకా వస్తే ఖచ్చితంగా ప్రజలందరూ ఈ తూరి అనుకుంటున్నారు, నిజంగా చెప్తున్నాను, అనుకుంటున్నారు. ఒక తూరి రాజ్ మన జగన్కు ఛాన్స్ ఇచ్చినాం, చంద్రబాబుకు ఛాన్స్ ఇచ్చినాము, ఈ తూరి మనము కాంగ్రెస్కు ఛాన్స్ ఇద్దామని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీరు కనుక కాంగ్రెస్ పార్టీకి ఛాన్స్ ఇస్తే ప్రజలకు ఏమేమైతే అవసరమో అన్నీ మేము పూర్తి చేస్తాము. వాగ్దానాలు ఇస్తే వాగ్దానం ప్రకారం ఖచ్చితంగా మేము అమలు చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
आज ये जो निरसना कार्यक्रम जो है ये इसलिए है, आ, जो सुपर सिक्स चंद्रबाबू नायडू।